పిడుగురాళ్ల పట్టణ వైఎస్ఆర్సిపి నాయకులు మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ దర్యావలి ఆధ్వర్యంలో దివంగత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో గురజాల నియోజకవర్గం మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ జైలావుద్దీన్, మండల కన్వీనర్ చింత సుబ్బారెడ్డి, చల్లా పిచ్చిరెడ్డి, శెట్టిపల్లి పూర్ణ, సయ్యద్ జబీర్, షేక్ జానీబాబు, యూసుఫ్ జానీ, సయ్యద్ యాసిన్, వైసీపీ నాయకులు బేగ్ యాసిన్, షేక్ కరీముల్లా, మాన్కట్ట భాష, ఎండి అస్లాం, షేక్ సైదావలి, షేక్ అల్లాబక్ష, షేక్ లారీ జానీ, షేక్ సైదా, సైకిల్ షాప్ షేక్ జానీ తదితరులు పాల్గొన్నారు.
A P J Abdul Kalam A P J Abdul Kalam doctor A P J Abdul Kalam గారి పుట్టినరోజు. ఆయన మద్రాసులో పుట్టాడు, రామేశ్వరం. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం మంది మద్రాసు రాష్ట్రం అంటారు మన ఆంధ్రప్రదేశ్ కూడా. ఆయన పుట్టినప్పుడు మన రాష్ట్రమే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లేదు, మద్రాసు రాష్ట్రం. మద్రాసు రాష్ట్రంలో పుట్టాడు ఆయన. అయితే అక్కడ పేద కుటుంబంలో పుట్టి అక్కడే చదువుకొని అక్కడే ఉన్నత విద్య కూడా ఆర్జించి ఒక పెద్ద సైంటిస్టుగా ఆయన కులాలు మతాలు ఇవన్నీ పట్టించుకోకుండా ఒక పెద్ద సైంటిస్టుగా ఎదిగాడు. ఇదంతా భావితరాలకి ఒక ఆదర్శంగా నిలబడ్డారు. పెళ్లి చేసుకోకుండా ఆయనకున్నటువంటి ఆస్తి మొత్తం కూడా ప్రజలకే చెందాలి, ప్రభుత్వానికి చెందాలని చెప్పేసి ఆయన ఆదర్శంగా ఉన్నాడు. అందులో భాగంగానే ఆయన్ని మిసైల్ మ్యాన్, ప్రపంచంలోనే మిసైల్ మ్యాన్ అని.
తన పుస్తకం అబ్దుల్ కలాం గారు తన పుస్తకం ఇండియా రెండు వేల ఇరవై రెండు వేల ఇరవైలో భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రణాళికలు సూచించారు. భారతరత్న ఇచ్చారు. ఇంకా ఎన్నో సేవారత్న అవార్డులు పొందినటువంటి మహనీయుల్ని మేము స్మరించుకుంటాం. మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు, జోహార్ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు.
డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి కార్యక్రమాన్ని పట్టణ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో జరుపుకోవటం మాకందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు వారి జీవితం అంతా కూడా దేశం కోసం, భావితరాల కోసం సందేశాత్మకమైనటువంటి జీవితం గడిపిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ప్రపంచంలో ఉంటారు. అందులో ఒకరు అబ్దుల్ కలాం గారని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే
మన ప్రధానమంత్రి ప్రధాన సలహాదారుడిగా ఉండి భారతదేశానికి ఎంతో కృషి చేసి ఈరోజు ఎక్కడో పుట్టినప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిడుగురాళ్ళలో మన చేత కూడా జయంతి చేయించుకుంటున్నారంటే ఆయన కీర్తి చాలా గొప్పది. ఇలాంటి రాజకీయ పరంగా శాస్త్రపరంగా అయినా ఇలాంటి నాయకులను ప్రతి ఒక్కరూ స్మరించుకుంటూ ఈరోజు ఆయన సేవలు మరోసారి గుర్తు చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పూరి గుడిసెలో ఉంటూ వీధి దీపాల్లో చదువుకొని విద్యావంతుడైన వ్యక్తి భారతదేశంలో అబ్దుల్ కలాం గారు. అదేవిధంగా అబ్దుల్ కలాం అంటే భారతదేశంలోనే శాస్త్రవేత్తగా, గొప్ప శాస్త్రవేత్తగా పునాది వేసి శాస్త్రవేత్తని అభివృద్ధి చేసిన వ్యక్తి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. అంతేకాకుండా భారతదేశాన్ని రక్షణ విభాగంలో ప్రపంచాన్ని ఎదిరించే స్థాయికి తీసుకెళ్లిన గొప్ప మహనీయులు ఏపీజే.